సో ఇప్పటి వరకు కృష్ణగిరి క్షేత్రాన్నే చూసాం. మరి కృష్ణగిరి క్షేత్రం కింద అసలు ఏముంది? కృష్ణానంద స్వామికి సంబంధించినటువంటి ఆయన మందిరం ఇక్కడ భారత్ మాత మందిరం కూడా ఉంది. అసలు భారత్ మాతకు మందిరం ఉంటుందని కూడా చాలామందికి తెలియదు, కానీ నేను మొదటిసారిగా భారత్ మాత మందిరాన్ని చూస్తున్నాను. సో భారత్ మాత మందిరమే కాదు, అందులో శివాలయం, బాబా, సో అనేక దేవతలు కూడా, దేవతామూర్తులను కూడా ఆయన ప్రతిష్టాపించారు. సో ఇక్కడ వాటర్ కూడా ఒక స్పెషాలిటీ ఉందట. ఆ వాటర్ తీసుకెళ్ళి మనం ఎక్కడైనా బోరు పడని చోట బోరు అంటే ఆ వాటర్ పోస్తే బోరు పడుతుందనే ఒక నమ్మకం కూడా ఉంటుంది. అండ్ ఎట్లాంటి దుష్టశక్తులు కానీ, అంటే ఏదైనా దయ్యాలు పీడకలు రావాలి, ఈ వాటర్ చల్లుకుంటే కూడా ఎటువంటి ప్రమాదం ఉండదని చెప్పేసి కూడా. సో ఇక్కడ బ్రహ్మంగారిని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు మన krishnananda swami గారు. సో బ్రహ్మంగారిని ఒకసారి దర్శించుకుందాం. సో అండ్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రహ్మంగారికి గుడులు చాలా తక్కువ ఉండవు, మనకు కొన్ని చోట్లనే ఉంటాయి లెక్క పెట్టుకుంటే. సో అటువంటిది బ్రహ్మంగారిని ఇక్కడ ప్రతిష్టాపించారు. సో ఊరికి అంటే బయట అంటే ఒక మంచి ఆహ్లాదకరంగా ప్లేస్ ఏదైతే ఉంటుందో, చెట్లు, పొలాలు, కొండలు, గుట్టల మధ్య అటువంటి స్థలంలో ఇక్కడ ఏర్పాటు చేశారు స్వామీజీ. అండ్ అదేవిధంగా ఇక్కడ విఘ్నేశ్వరుడు అంటే వినాయకుడు, గణపతి కూడా ఇక్కడ ఆయన ప్రతిష్టాపించారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో చెప్పాను కదా, ఇట్లా వెళ్తూ ఉంటుంటే మనకి అన్ని దేవతామూర్తులు, దేవతలు అందరూ కూడా మనకు ఒకరి తర్వాత ఒకరు కనిపిస్తూ ఉంటారు. నిజంగా ఇక్కడికి వస్తే ఒక పెద్ద క్షేత్రానికి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. ఎంత అంటే మనశ్శాంతిగా ఉందంటే. సో ఇక్కడ అమ్మవారు, సో కాళీమాతగా.
దుర్గామాత. సో అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు. సో ఇలా అనేక దేవతామూర్తులు కూడా ఉంటారు. సో ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి. అండ్ మీకు చెప్పాను కదా, అది చివరిలో చెప్తాను. సో వాటర్ గురించి అని అడిగాను కదా, చెప్పాను కదా, ఈ వాటర్ చాలా ప్రత్యేకమని. సో ఆ వాటర్ గురించి మనం తర్వాత చర్చించుకుందాం. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి భారత్ మాత సంబంధించినటువంటి ఇక్కడ గురువుగారు వచ్చి తను అంటే ఏదైతే సమస్యలు ఉంటాయో భక్తులై అవన్నీ ఇక్కడ రాసుకుంటారు. వారి సమస్యలన్నీ తీరిపోవడానికి ఆయన వచ్చి ఇక్కడ ఒక జనరల్గా వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ప్రార్థన కానివ్వండి, అదే ధ్యానం కానివ్వండి, ఇక్కడ వచ్చి ధ్యానం కూడా చేసుకుంటారు ప్రశాంతత కూడా. ఈ ప్లేస్ కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే అందుకోసమే ఆ గురువుగారు వచ్చి ఇక్కడ ఇటువంటి ప్లేస్లో దీన్ని స్థాపించారు అనుకుంటా. సో రాధాకృష్ణ కూడా ఉన్నారు. సో రాధాకృష్ణ ప్లేస్. అండ్ ఇక్కడ మీకు చూడొచ్చు కాళీమాత అమ్మవారు, భారత్ మాత. సో అన్ని మొదటిసారిగా చూస్తున్నాను భారత్ మాతని గుళ్ళో ఇలా ప్రతిష్టాపించడం, ఇటువంటి ప్రదేశంలో నిజంగా చూడడానికి కూడా అసలు ఎంత బాగుందంటే చాలా చక్కగా ఇటువంటి ప్లేస్లో నిర్మించడం అనేది కూడా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. సో మనం అరుదుగా చూస్తుంటాం. సో బాబాకు సంబంధించినటువంటి ఇక్కడ బాబాను కూడా నిర్మించారు. అండ్ లోపట ఇంకా మనకు గుహ కూడా ఉంది. సో అంటే గుహ ఏంటనుకుంటున్నారా, అది మీకు చూపిస్తాను. సో ఇది కూడా చాలా చాలా డౌన్ ప్లేసెస్లో నిర్మించబడింది. అదేవిధంగా ఇప్పుడు లోపల గుహలో కూడా మనకు అక్కడ దేవతామూర్తులను కూడా ప్రతిష్టాపించారు. మనం ఇప్పుడు గుహలోకి వెళ్దాము. సో కింద అండర్లో సో అక్కడ నుంచి వాటర్ కూడా వస్తాయట. సో మరి ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటనేది కూడా చూద్దాము. సో ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఇదే ఆ వాటర్. సో ఈ వాటర్ చాలా పవిత్రమైన వాటర్. సో ఎటువంటి దుష్ట శక్తులు, ఎటువంటి దయ్యాలు, పీడకలు వచ్చినా కూడా ఈ వాటర్ మీద చల్లుకున్నా కూడా ఎటువంటి అంటే ఇటువంటి అన్నీ తొలగిపోతాయని చెప్పేసి ఒక నమ్మకం. అదేవిధంగా బోర్లు పడని చోట కొన్ని అండ్ 5 అడుగులు 10 అడుగులు పడి ఆగిపోతాయి కదా, అటువంటి చోట ఈ యొక్క వాటర్ పోసి బోర్ వేసుకుంటే కనుక డెఫినెట్గా బోరు పడుతుందని మాత్రం ఒక నమ్మకం. అంత పవిత్రమైన నీళ్ళు. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మనం జనరల్గా చూస్తూ ఉంటాం కదా, కొన్ని ఆవులకు ఇక్కడ కాలు వస్తూ ఉంటుంది ఎక్స్ట్రాగా, వాటికి చాలా పవర్స్ ఉంటాయని చెప్తా ఉంటారు. కంప్లీట్గా ఒక దేవుడితో పోలుస్తాము. సో ఈ ఆవు కింద నుంచి మనం అంటే వెళ్తే మాత్రం ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, మనకైనా దోషాలున్నా ఏదైనా కీడున్నా కూడా అంత పోద్దంటారు. నేను కూడా ఒకసారి ప్రయత్నం చేస్తా, వెళ్దాము.
సో అది, సో మీరు కూడా వస్తే డెఫినెట్గా ఇక్కడ మీరు డెఫినెట్గా ఇక్కడికి రావాల్సిందే. ఆయన చెప్పాను కదా, ఇక్కడ సరస్వతి మాత కూడా ప్రతిష్టాపించారు. సరస్వతి మాతను కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం. ఇదంతా గుహ ప్రాంతం. వాటర్ కూడా చూస్తారా, అక్కడ వాటర్ కూడా మనకు వస్తూనే ఉంది కంటిన్యూస్గా. ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం ఇక్కడ తెలియదట. అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుందాం, సరస్వతి మాతను. జనరల్గా సరస్వతి మాత గుళ్ళు కూడా మనకు చాలా చోట్ల చాలా తక్కువ ఉంటాయి. బాసరలా మనం చూసాము, అండ్ ఇక్కడ కూడా ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వెనుక కూడా చిత్రీకరించారు, మనకు అర్థమవుతుంది, చెక్కారు. అదేవిధంగా వాటర్ మాత్రం ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం ఇగో చూడండి, కంప్లీట్గా వాటర్ వస్తూనే ఉన్నాయి. సో చాలా పవిత్రమైన చెప్పాను కదా, ఈ వాటర్ చాలా పవిత్రమైనది. సో ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం తెలియదు, బట్ కంటిన్యూస్గా గోడల నుంచి మనకు వస్తూనే ఉన్నాయి. అండ్ మనం ప్రస్తుతం ఈ కింద కంప్లీట్గా ఒక గుహ లాంటి ప్రాంతం ఇది. మీ కింద చూడండి, వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. మీరు ఒకసారి కెమెరా జూమ్ చేసి చూపించండి, వాటర్ చూడండి, నేను నడుస్తున్నాను. ఈ వాటర్ ఫ్లో రెగ్యులర్గా ఫ్లో అవుతూనే ఉంటాయట. సో ఎక్కడి నుంచి వస్తున్నది మాత్రం తెలియదు. బట్ ఇక్కడ అదేవిధంగా శివలింగం, శివుడు సంబంధించిన శివలింగం కూడా ఉంది. శివుడిని కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు చూడండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా వాటర్ వస్తున్నాయి, ఇక్కడ కూడా ఇగో కింద నుంచి కూడా వస్తున్నాయి వాటర్. సో శివుడికి ఎప్పుడు జనరల్గా మనం లింగం మీద వాటర్ పడుతూ ఉంటాయి కదా, సో ఆయన డైరెక్ట్గా తాకి కిందికి వెళ్ళిపోతున్నాయి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అండ్ ఈ యొక్క ఇక్కడ ఒక అయ్యగారు కూడా ఉన్నారు. సో ఎవరైతే ఈ యొక్క అమ్మవారిని కానివ్వండి, అయ్యవారిని కానివ్వండి, రోజు వారిగా ఇక్కడ పూజలు చేయడం ఆయన హైలైట్ ఏంటంటే, మీకు ఆయన జనరల్గా మనం హిందూ అంటే ఈ యొక్క దేవాలయాలకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? హిందూ దేవాలయాలకు వచ్చినప్పుడు ఆ హిందూ దేవాలయంలో డెఫినెట్గా ఒక వేద పండితులే ఉంటారు, అంటే ఒక బ్రాహ్మణుడు మాత్రమే ఉంటారు. అటువంటిది ఈ యొక్క అంటే భారతమాత కానివ్వండి, అక్కడ ఉన్న అమ్మవారు కానివ్వండి, గణేశుడు కానివ్వండి, ఇక్కడ శివయ్య కానివ్వండి, సో అందరూ సాయిబాబా కానివ్వండి, సో అక్కడ అమ్మవారు, ఇంకోటి రాధాకృష్ణ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా రోజు ఆయన నైవేద్యం పెడుతూ పూజలు అన్నీ చేస్తూ వచ్చిన భక్తులకు కూడా ఆయన పూజలు చేయడం, అర్చనలు చేయడం ఉంటుంది. ఆయన ముస్లిం, షాక్గా ఉంది కదా, ఒకసారి ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఆయన కూడా ఉన్నారు, ఇప్పుడు వస్తున్నారు. అక్కడ ఆల్రెడీ పూజ జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ అమ్మవారు కూడా ఉన్నట్టున్నారు.
సో అదే అంటాం కదా, ఇది తాబేలా ఏంటిది, మొసలియా? మొసలి మీద అమ్మవారు ఉన్నారు. సో ఇక్కడ నుంచి కూడా మనకు వాటర్ చూడండి, లోపల ఒకసారి జూమ్ చేయండి, లోపల నుంచి వాటర్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి అంటే మనం ఎక్కడ చూసినా వాటర్ మాత్రం గోడల నుంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి ఎలా వస్తున్నాయని మాత్రం తెలియదట. కానీ ఇక్కడ ఎప్పుడు మరి అంత పవిత్రమైనటువంటి ప్రాంతం ఇది. ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే, శివయ్యను ఇక్కడ ఆరాధించి ఏదైనా కోరుకుంటే మాత్రం 100% మీరు కోరుకున్నటువంటి కోరిక మాత్రం ఫలిస్తుందట, అంత నమ్మకం. సో ఇటువంటి ప్లేస్లలో మనం రేరుగా చూస్తూ ఉంటాం. ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోవాలంటే దానికి ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. డెఫినెట్గా మేము వచ్చాం కాబట్టి మాకు ఆ అదృష్టం ఉంది. ఇటువంటి ప్లేస్లో శివలింగాన్ని దర్శించుకుంటే మీరు ఏదైతే కోరుకుంటారో కోరుకుంది నిజంగా కొంగు బంగారం అవుతున్నట్టుగా మీరు కోరుకున్న కోరిక డెఫినెట్గా ఫలిస్తుందని చెప్పేసి ఒక నమ్మకం. సో అంత పవర్ఫుల్ శివయ్య ఇక్కడ వెలిశాడు. నిజంగా నేను ఒక కోరిక కోరుకుంటున్నాను.